పారిశ్రామికవేత్తలు తమ కలలను సాకారం చేసుకునే దిశగా ఇటువంటి అవగాహన కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి యువకుడు కనీసం ఒక పరిశ్రమను స్థాపించి స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పిలుపునిచ్చారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం నేషనల్ ఎస్సీ ఎస్టీ హబ్ అవగాహన కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కీర్తి చేకూరి మాట్లాడుతూ భారత ప్రభుత్వ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న నేషనల్ ఎస్సీ ఎస్టీ హబ్ ద్వారా తొలిసారిగా రాజమహేంద్రవరంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయన్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన యువ పారిశ్రామికవేత్తలు ఎన్నో అవకాశాలు అందుబాటులో ఉన్నాయని వాటిని వినియోగించుకోవాలని సూచించారు. National Small Industries Corporation zonal general manager V Suresh Babu, జిల్లా పరిశ్రమల కేంద్రం general manager Raman Sridhar, A P I I C zonal manager Padmaja, N S S H ప్రతినిధి వేణుగోపాల్, శ్రీకాంత్ భట్టు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ నుంచి మాకు మాకు తెలియాల్సింది ఏంటంటే ఎక్కడ ఎగ్జాక్ట్ గా you are requiring guidance or clarity or support, ఎక్కడ కావాలని మీరు కోరుకుంటున్నారు అండ్ దాన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళొచ్చు. అండ్ మీకు లాట్ ఆఫ్ ఐడియాస్ ఉంటుంటాయి. మన జిల్లాలో లాట్ ఆఫ్ పొటెన్షియల్ ఉంది, లాట్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి స్కోప్ ఉంది, food processing industries, other sectors లో ఉంది, సర్వీస్ సెక్టర్స్ లో ఉంది. సో ఇక్కడ క్యాపిటల్ సబ్సిడీ స్కీమ్ కూడా ఉంది. Maximum twenty five lakhs subsidy కూడా మనకి వన్ క్రోర్ ఇన్వెస్ట్మెంట్ మీద వస్తుంది. So this is a very good scheme. I don't know how much people are using it. So plant and machinery, so plant and machinery కి సంబంధించిన ఇండస్ట్రీ ఏదన్నా ఆ, మీకు ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉందో దానికి సంబంధించిన ఇండస్ట్రీ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి right away subsidy we are getting so under the scheme. So ఇలాంటి స్కీమ్స్ ఉండి, ఇంత పొటెన్షియల్ ఉండి, ఇది ఎంతవరకు మీకు ఐడియా ఉంది, ఇది మీరు యూజ్ చేసుకుంటున్నారు?